వన్ నేషన్ తెలుగు న్యూస్ ఎంఆర్పీఎస్ మందకృష్ణ మాదిగా ఆదేశాల మేరకు శ్రీమతి కొత్తపల్లి గీతతో సమావేశంలో ఎంఆర్పీఎస్ నేతలు సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గిరిజన ప్రాంతాల్లో నివసిస్తున్న ఎంఆర్పీఎస్ హక్కుల కోసం తన వంతు కృషి చేస్తానని ఆమె ప్రకటన చేశారు ఏళ్ల తరపున ఉన్న గిరిజన ప్రాంతాల్లో ఉంటూ బ్రిటిష్ కాలం నాటి నుండి జీవిస్తున్న వీరికి కనీస సౌకర్యాలు లేవని చట్ట ప్రకారం వారికి వచ్చే అవకాశాల కోసం పూర్తి సహకారం అందిస్తామని తెలిపారు ఈ రోజు ఈ సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజు క్లారిటీ వచ్చింది కూటమి ప్రభుత్వం వస్తుందని అలాగే ఈ రోజు మాతో పాటు మేము యాజ్ ఇట్ ఈస్ మంద మాదిక్ గారు ప్రధానమంత్రి గారి మీటింగ్ లో సంఘీభావం తెలపడం జరిగింది తెలంగాణ ఎలక్షన్స్ టైంలో అలాగే మేము మేము నీతో పాటు సాగుతాం అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగినప్పుడు అలాగే ఈ రోజు మన రాష్ట్ర ఎంఆర్పీఎస్ నాయకులు సుబ్బ సుబ్బారావు గారు అలాగే చంద్రబాబు గారు కూడా ఇక్కడ మాతో పాటు మేం సైతం అని చెప్పి మా ఈ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు అండ్ మా వంతు మేము హండ్రెడ్ పర్సెంట్ కోటమి గెలుపుకి కృషి చేస్తామని మాట ఇవ్వడం జరిగింది ఈరోజు మనం చూస్తే మొత్తం అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో చాలా సానుకూల పవనాలు వీస్తున్న సందర్భం మనం చూస్తున్నాము అలాగే ఇప్పుడు రంపచోడవరంలో చూస్తే చాలా ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని ప్రజలు ఎండగడుతున్నారు ప్రజలందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ డిసైడ్ అయిపోయారు రానున్న ప్రభుత్వం పోటమి ప్రభుత్వం అన్న ఒక స్థిర నిర్ణయానికి వచ్చారు ఓటు కూడా ఎప్పుడెప్పుడు ఓటు అని వెయిట్ చేస్తున్నారు మే పదమూడో తారీఖు ఇంకా జస్ట్ ఐదు రోజులే ఉంది ఈ ఐదు రోజుల్లో ఖచ్చితంగా ఒక డిఫరెన్స్ ఇంకా కూడా ఒక పాజిటివ్ వేవ్ ఇంకా వస్తుందని చెప్పి ఆశిస్తున్నాం ఎందుకంటే మారుమూల ఉన్న కాన్స్టిట్యున్సీ రంపచోడవరం రాష్ట్రంలోనే అతి పెద్ద నియోజకవర్గం రంపచోడవరం అండ్ నా లోకల్ కాన్స్టిట్యున్సీ కూడా రంపచోడవరం కాబట్టి రంపచోడవరం మీద ఈ నాలుగు రోజులు అంటే ఒక రోజు మాత్రం మళ్ళీ చంద్రబాబు నాయుడు జాతీయ అధ్యక్షులు జాతీయ అధ్యక్షులు పూర్వ ముఖ్యమంత్రి గారు అదే చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రాం కుటుంబంలో ఉన్నది సో ఈ కాన్స్టివెన్సీ చాలా పెద్దద ఉన్న వల్ల మళ్ళీ మీడియా సోదరుల ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఏడు వందల కిలోమీటర్ల పరిధిలో ఉన్న ఈ కాన్స్టివెన్సీ ఆల్మోస్ట్ అన్ని మండలాలు కూడా మండలాలు టచ్ చేయడం జరిగింది చాలా కష్టపడ్డాం ఎందుకంటే గత ఒక నెల రోజులుగా ప్రతి ఒక్క మండలాన్ని ఒక్క రోజున టచ్ చేయాలని చెప్పి నేను భావించి ఇంకా నాలుగు మండల హెడ్ క్వార్టర్స్ మాత్రం మిగిలిన ఆ నాలుగు కూడా కంప్లీట్ చేస్తాను ఎలక్షన్ ముందు సో ముప్పై ఎనిమిది మండల మండలాలు మూడు మున్సిపాలిటీలు ఏడు వందల కిలోమీటర్ల పరిధి సో ఎక్కడికన్నా రాలేకపోయి ఉంటే నన్ను క్షమించాలని చెప్పి డెఫినెట్ గా ఎలక్షన్స్ తర్వాత గెలిచి మీ దగ్గరకు వచ్చి ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరించా దిశగా కృషి చేస్తాము అదే కాకుండా రోడ్లు చాలా రోడ్లు మేము అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు తెచ్చుకోవడం జరిగింది ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ద్వారా ఇప్పుడు కూడా రానున్న రోజుల్లో మనం ఏ అయితే రోడ్ కనెక్టివిటీ ఇంకా బ్యాడ్గా ఉందో దాని అన్నింటినీ కూడా పరిష్కరించడానికి ఇప్పటి నుంచే లిస్టు రెడీ చేసుకోవడం జరిగింది అంతా కూడా చాలా పాజిటివ్గా ఉంది కాబట్టి ఇప్పుడు ప్రధానమంత్రి గారు ఏదైతే మేనిఫెస్టో రూపంలో ప్రతి ఒక్క బిందువు ప్రజలకు చేరేటట్టు ఎలా అయితే సంకల్పించారో అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి ఒక్క ఇష్యూని సీరియస్ గా తీసుకుని ఇప్పుడు రాష్ట్రం ఏదైతే సమస్యల్ని ఫేస్ చేస్తుందో యువత ఎలాగ నిర్వీర్యం అయ్యి ఈ రోజు ఉద్యోగాలు లేవో మొదటి సంతకం డిఎస్సి మీద పెడతానని చెప్పడం జరిగింది మెగా డిఎస్సి మీద అలాగే నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ బృతి ఇవ్వడానికి కూడా ఆయన సంకల్పించారు అలాగే పెన్షన్స్ పెంచడానికి అట్ ద సేమ్ టైం మూడు సిలిండర్ సూపర్ సిక్స్ కార్యక్రమాలతో ముందుకొచ్చారు ప్రతి ఒక్క మహిళను ఆదుకోవడానికి ఈ రోజు ఆర్ఫీసులో ఫ్రీ బస్ ప్రయాణం అయితేనే పదిహేను వందల రూపాయలు వారి జీవనోపాధి కోసం వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడానికి అలాగే రైతులకు ఇరవై వేలు ఇవ్వడానికి రావడం జరిగింది ఈ సూపర్ సిట్స్ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం అలాగే నరేంద్ర మోడీ గారి మేనిఫెస్టోలో ప్రతి ఒక్కరికి మంచి జరిగే విధంగా దేశంలో ప్రతి ఒక్కరికి నరేంద్ర మోదీ గారి సంక్షేమం అంటే వికసిత భారత్ ఎలాగైతే సాగుతుందో వికసిత ఆంధ్ర కూడా ఈ సంఖ్య ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ఈ డబుల్ ఇంజన్ సర్కార్ ద్వారా మనం హండ్రెడ్ పర్సెంట్ దాన్ని సాధిస్తామని చెప్పి నిన్న నరేంద్ర మోడీ గారి సభలో కూడా చెప్పడం జరిగింది ఆయన ఇంకో విషయం చెప్పారు సో మీడియా సోదరులు అందరూ వారి ద్వారా కూడా నేను ప్రజలకు అంటాను అందరి ఇంటికి వెళ్లి నరేంద్ర మోదీ గారు నమస్కారాలు తెలియజేయమన్నారు సో ఇది ఆయన సందేశంలో ఆయన వేసే ప్రతి ఓటు మళ్ళీ మోదీ గారిని ప్రధానమంత్రి చేయడానికి ఉపయోగపడుతుంది రాష్ట్రంలో మన బిడ్డల భవిష్యత్తు బాగోడాలని హండ్రెడ్ పర్సెంట్ అందరూ కూడా ఓటు సౌకర్యం వినియోగించుకోవాలి విజ్ఞతతో టోటేయ్యాలి నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో ఖచ్చితంగా మే పదమూడు వచ్చే ఎలక్షన్స్లో నరేంద్ర మోదీ గారికి ఒక ఓటు అలాగే ఇక్కడ కూటమి ప్రభుత్వానికి ఒక ఓటు అంటే ఇక్కడ పోటీ చేస్తున్న అరకు పార్లమెంట్లో పోటీ చేస్తున్న నాకు అమూల్యమైన ఓటును కమలం గుర్తుపై వేసి ఈ ఓటుని కేంద్ర ప్రభుత్వానికి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను నన్ను ఆశీర్వదించి ప్రజలు డెఫినెట్గా పార్లమెంట్కి పంపిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను అలాగే ఇక్కడ చోడవరం నియోజకవర్గంలో మిర్యాల దేవి ఒక సామాన్యమైన అంగన్వాడీ టీచర్కి ఇక్కడ టికెట్ ఇచ్చి ఆమెను బలపరిచారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆవిడ్ని కూడా మీ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుపై వేసి ఇద్దరు బ్యాలెట్ పేపర్ లోను నెంబర్ గానే ఉంది కాబట్టి నెంబర్ కి ఓటు వేసి త్రిశూలం లాంటి ఇక్కడున్న రాక్షసుని సంహరించడానికి వచ్చే ఇద్దరు మహిళలు ఆడబడుచున ఆదరించి ఆశీర్వదిస్తారని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మీడియా సోదరులకి అండ్ ఇక్కడ ఉన్న ప్రతి మా కార్యకర్తలు అంటే కార్యకర్తలు అనడం కన్నా ఎన్డీఏ కుటుంబ సభ్యులు బిజెపి జనసేన టీడీపీ ప్రభుత్వ నాయకులందరికీ అలాగే మరొకసారి నేను కృతజ్ఞత చెబుతున్నాను పవన్ కళ్యాణ్ గారికి మాకు సభ ఇచ్చారు ఆల్రెడీ పాల్కొండలో మళ్ళీ ఇంకో సభ కూడా రంపు చూడవడానికి ఇస్తానున్నారు గిరిజనులకి నేను ఎప్పుడు ఉన్నాను ఏ బోర్డర్లో నేను తిరిగాను ఈ రోజు గిరిజనుల కోసం నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను గిరిజనుల కోసమే కదా నేను సైతం రాష్ట్రం కోసం ముందుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారికి నేను మనస్ఫూర్తిగా మా ప్రజలందరి తరఫున నా తరఫున కృతజ్ఞత తెలుపుతూ ఇంకో సభ కోసం వస్తే డెఫినెట్ గా ఇక్కడ ప్రజలకు కూడా ఒక దిశానిర్దేశం చేసినట్టు అని చెప్పి నేను కోరాను డెఫినెట్ గా వస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ ఈ ఎలక్షన్స్ ఒక చారిత్రాత్మక ఎలక్షన్స్ అవుతాయని చెప్పి నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ చెప్పి మాన్ చేసి మంద గారి నాయకత్వంలో ఈ దేశంలో జరుగుతున్న ఈ మార్పుకి ఈ ఎన్డీఏ కూటమికి మా అధినాయకులు మంద మాది గారు ఇచ్చిన ఎన్డీఏ కుటుంబకి మద్దతుగా అన్ని రాష్ట్రాల మాదిరిగానే మాకు అత్యంత కీలకం అన్ని జాతులతో పాటు ఈ ఏజెన్సీలో ఉండబడే ఒక మాదిక జాతి అన్ని గ్రామాలలో ఉన్న జాతి కూడా ఓటర్స్ గానే ఉన్నారు అదృష్టం ఏంటంటే గీత గారు ఎంపీ గారు రావటం ఇక్కడ మేము చెప్పుకోవడానికి సంస్థ దగ్గరగా వెళ్ళి అమ్మ మా పరిస్థితి ఇది మన వాళ్ళు ఉన్నారు మీరు దృష్టి పెట్టండి అని చాలా దగ్గరగా అడిగే అవకాశం వచ్చినందుకు నిజంగా మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేయాలి మనకు అనుకున్న క్యాండిడేట్ ఇక్కడ ఇవ్వడం ఏజెన్సీలమ్మ టోటల్గా మాదిగులుగా ముప్పై వేల ఓటింగు మాదిగలు ఉన్నారని నేను గత ఏళ్ళ నుంచి అనంతబాబు అనే వ్యక్తిని ఎదిరిస్తూ సింగిల్గా రాత్రి పది నుంచి ఒంటి గంట వరకు ఏజెన్సీని చెందిన ఏకైక ప్రాణాలతో మిగిలిన వ్యక్తి నేనే అతన్ని నిలదరించి అతని కేసుల అక్రమ అట్రాచిడ్ కేసులు కూడా పెట్టి దళితుల మీదే దళితులు వేరులతో పెట్టించి ఎన్నో ఇబ్బందులు పెట్టి ఆదివాసీలు బిడ్డలుగా బతుకుతున్న ప్రశాంతమైన వాతావరణంలో తనకు సంబంధం లేని వ్యవహారంలో కూడా మాదిగిలిగా ఉండబడి మా మాన్యాల్ని కూడా తన చెరువులుగా ఆక్రమించుకుని ఇక్కడ మాదిగులేరని నినాదాన్ని పెట్టిన ఒక అనంతబాబుకి గుణపాఠం చెప్పాం అదే మాది రెండు వేల తొమ్మిదిలో మాదిగులు ఉన్నారు మాకు ఇవ్వండి అంటే బాబు రమేష్ కూడా ఇదే పరిస్థితి చేస్తే దేవిపట్నం తొయ్యేరి గ్రామం నుంచి తొమ్మిది వందల యాభై ఓట్లు ఎంఆర్పి నాయకత్వం మనం పోటీ చేసి రెండు వేల తొమ్మిదిలో పోటీ చేస్తాం ఏజెన్సీ మనం చేయొద్దు మనం ఉన్నాం నిరూపిద్దాం అనగానే నిజంగా కృష్ణమాధి గారి మీద నమ్మకం ఆ గ్రామం బాబు రమేష్ అనే వ్యక్తి ఓడిపోతే గానీ ఓ మాదిగులు ఎంతమంది ఉన్నారా ఉన్నారని తెలుసు ఎంతమంది ఉన్నారో తెలియపరిచి అంటే ఒక కీలకమైన స్థితిలో లేని వాళ్ళు అన్ని వర్గాలతో పాటు ఏజెన్సీలో బతుకుతున్నాం కానీ సెవెంటీ వన్ వన్ సెవెంటీ వన్ యాక్టివ్ వచ్చిన తర్వాత అందరికి ఇబ్బంది ఉంటుంది కానీ ఈ ఏజెన్సీలో పద్నాలుగు వందల సంవత్సరాల నుంచి ప్రతి కుటుంబానికి ప్రతి గ్రామంలో మాదిగనే మనిషి బతుకుతూనే ఉన్నాడు కేవలం ఓటర్స్ కానీ ఉన్నారు మీలాంటి ఎంపీలు వచ్చినప్పుడు వీళ్ళు సంక్షేమ పథకాలకు దూరంగా పెట్టడం ఏదైనా అవకాశం వచ్చిందో మీకు లేదంటాం వన్ సెవెంటీ వన్లో లేదు కానీ వాటర్స్గా వాడుకునే వ్యక్తులకు సంక్షేమ ఫలాలు అందించాలి మరి ముఖ్యంగా హౌసింగ్ స్థలాలు మనం కొనుక్కుంటూ వచ్చే కాదమ్మా ఉన్న స్థలాల్లోనే గతంలో టీడీపీ గవర్నమెంట్లో మాకు హౌసింగ్ రోడ్స్ వచ్చాయి అప్పట్లో ఉంది హౌసింగ్ రోన్స్ అని ఇవ్వగలిగితే మీరు వస్తున్నారు కాబట్టి మన కేంద్ర ప్రభుత్వంతో మందకృష్ణ కృష్ణ మాది గారితో మీతో కూడా మాట్లాడించి ఒకసారి మీతో సపరేట్ గా ఏజెన్సీ మాదిగల యొక్క బాధలు సాధలు మన ఎమ్మెల్యే గారు మీ ఇద్దరు ముందు పెట్టి అసలు మా కోరికలు ఏంటి మేము ఎంతమంది ఉన్నామో తమకు కూడా జీవించే పరిస్థితి చేస్తాం ఇక్కడ మాకు కమ్యూనిటీ భవనాలు మన కేంద్రంలో వచ్చే నిధులతో ఢిల్లీ నుంచి గల్లీలోకి వచ్చే నిధులు తమరు పెద్ద మనం చేసుకుని మన బిడ్డలకి ఇక్కడ ఉండబడే మాదిగలకి కమ్యూనిటీ భవనాలు ఇకపోతే ఇంకా నిరుద్యోగ పాలనంటే వన్ సెవెంటీ సెవెన్ అన్నారు అదృష్టం ఏంటంటే ఇప్పుడు జీరో జీవో త్రీ అది అంటే అమలు పై ఎంతో మందికి నష్ట కష్టాలు పడి ఉంటారు నిజమైన ఆదివాసీ బిడ్డలకి ఎవరూ కూడా ఏ కులం కూడా అడ్డు కాదు ఎస్సీ రిజర్వేషన్ ఎలాగోతున్న వర్గీకరణ రిజర్వేషన్ పాలన ఎస్టీ రిజర్వేషన్ పాలనని ఎవరు ముట్టుకోవాల్సిన అవసరం లేదు కానీ వారందరం కలిసి ఎస్టీలుగా ఏజెన్సీ ఉండబడే ఈ ట్రైబుల్ ఉండబడే వారిని వాళ్ళని పోషించుకుంటూ వాళ్ళని గౌరవించుకుంటూ వారికి అందరూ చదువు సంచుల్లో ముందెళ్ళి బయటికి వెళ్ళి చాలా మంది వారిని దోస్తునే పని కంటే వారితో స్నేహం చేసి మేమున్నామని నిరూపించుకునే విధంగా మాకు ఆ ఇళ్ల స్థలాలు ఉండబడే స్థలాలకి హౌసింగ్ లోన్స్ సంక్షేమ ఫలాల్లో అవకాశం వచ్చినప్పుడు లోన్స్ ఇప్పించే విధంగా ప్రతి వాటర్ బూత్లో లో తమరు మన ఏజెంట్లు చెప్తారు ఇప్పుడు మాదిగలుగా ఉన్న వ్యక్తిని అన్ని కులాలతో పాటు ఒక సపరేట్ గౌరవాన్ని వీళ్ళు ఉన్నారని మా ఎంపీ గారు ఆల్రెడీ వుడ్ ఎంపీ ఎంపీ గారు నెక్కించుకుంటాం ఎందుకంటే ఎంతో మంది నెక్కిచ్చాం కానీ వాళ్ళ గీత గారి రెండోసారి ఈసారి నెగ్గడం వేరు గీతకారం వెనుకల మంద కృష్ణ గారు ఇవాళ మోడీ గారితో ఏ సమస్యలో మా తల్లికి అని అంటానికి మా మాదికి బిడ్డ మంద ఉన్నారు ఆ సమస్యతోనే మరి చెల్లయ్య గారు అంటాం చెల్లయ్య గారే మీతో నీకు అడుగులు అడిగాయి ఇక్కడ ఉన్న ప్రతి మాదిగ తల్లి ఓటును మారుస్తున్నాం మార్చుకుంటాం ఇకపోతే ప్రతి మాదిగా గుర్తించుకుందాం అనంతబాబు అనే వ్యక్తి ఇప్పటిదాకా మనల్ని ఎలా పాలించాడు మాదిగలుగా మనకి ఎంత గుర్తింపు ఇచ్చాడు ఇవాళ ఈ వేదిక నరేంద్ర మోడీ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ నాయకత్వం చంద్రబాబు నాయకత్వంలో ఇవాళ అన్ని కులాలు కూడా సమానంగా వేదిక మీ కూర్చుని సమస్యలు పంచుకునే మార్గాన్ని కల్పించింది నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు ఈ నాయకత్వాన్ని మనం ముందుకు తీసుకెళ్లి నరరూప రాక్షసుడే అనంతబాబు గారు గుర్తించుకోండి ఇది నీకే గతంలో చాలా ఈజీగా చంపి డోర్ డెలివరీ చేసే యాపిగా తిరుతానేమో ఈ మధ్యన దళిత గ్రామాల్లో నేను దండకుండా ఎలా తవరగలిగామో ఏజెన్సీ నుంచి కూడా మాదిగుల వల్ల నాకు ఈ పరిస్థితి వచ్చింది రా కర్మను కూడా వచ్చే విధంగా నువ్వు నిద్రపోతే కూడా మాది గుర్తిండి లేరన్నా మాదిగులు ఎంతమంది ఉన్నారని గారిని చిరీసార్ని నెట్టించుకొని నిన్న ఏజెన్సీని తవరే వరకు ప్రతి మాదిగ బిడ్డ నడుం గట్టి చేస్తేనే మనకు మంచిదని నరేంద్ర మోడీ గారి నాయకత్వం దేశానికి గొప్ప అభివృద్ధి రాబోతుంది ప్రతి జాతిలో కూడా సంక్షేమ పొలాలు ఢిల్లీ నుంచి గల్లీలాగా ఇంటికి వచ్చే విధంగా ఆయన చేస్తున్నాడు ఈ రోజు జగన్ ప్రభుత్వం మాట్లాడే ప్రతి రూపాయి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన రూపాయలు కూడా ఈ రోజు ప్రసారం చేసుకోకుండా ఆయన ఆయన మంట లేకుండా కేంద్ర నిధులను కూడా పెంచబడితే ఎస్సీ ఎస్టీ నిధులన్నీ పట్టుకొని ఎవరు పంచిపెట్టాడు గమనించిన ఎస్టీ పదిహేను శాతం మందికి మనకిచ్చి ఎనభై ఐదు మంది ఎనభై ఐదు మంది పర్సెంట్ డబ్బుని ఎవరికి తీసుకెళ్లి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ నుంచి నరేంద్ర మోడీ గారు పంపిన డబ్బు కానీ ఎస్సీ చప్పలాని నిధులు గాని జగన్మోహన్ రెడ్డి గారు దుర్వినియోగం చేసి మనం రోడ్డుని పాటేశారు కాబట్టి ఈసారికైనా మనం మారి డబుల్ ఇంజిన్ సర్కారు తెచ్చుకుని ఎంపీ గారిని గీత గారిని గీతగారిని సీరియస్గా ఎమ్మెల్యేలు ఎంపీగా చేసుకుని ముందుకు పోదామని ప్రతి మాది బిడ్డ గీతమ్మకి తోడుగా ఉండండి లేకపోతేనే గీతమ్మ గుమ్మంలోకి వెళ్ళి అమ్మా మేము ఉన్నాం మేము ఓటు గీతమ్మని అడిగే విధంగా చేద్దామని తెలియజేస్తూ జై మాదిగా జై మాధకృష్ణ మాదిగా